నమస్తే. కాంగ్రెస్ పార్టీ గ్రూప్ 1 సంబంధించిన నియామక పత్రాలు ఇచ్చిన నేపథ్యంలో ఇటు సుప్రీంకోర్టుకి కొంతమంది ఈ నియామకాలు ఆపేయాలని చెప్పేసి వెళ్ళిన నేపథ్యంలో ఇటు Kalvakuntla Kavitha, సో జాగృతి అధ్యక్షుడు Kalvakuntla Kavitha ఈరోజు ఇక్కడ అమరవీరుల స్తూపం కాడ కంప్లీట్గా ధర్నా చేస్తున్న పరిస్థితి. కాంగ్రెస్ పార్టీ డౌన్ డౌన్ అని చెప్పేసి ఈ విధంగా చాలా మంది మేధావులు కూడా వచ్చి మాట్లాడాలి, దీనిపైన వాళ్ళని కూడా కలుస్తామని చెప్పి ఈ విధంగా చెప్తున్న పరిస్థితి.
ఎన్నికల
సో మాట్లాడదాం, మనతో పాటు దీనిపైన మాట్లాడడానికి ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ Kalva Sujatha గారు ఉన్నారు. సో మేడం చెప్పండి, ఎట్లా చూసారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆమెకి ఎన్నికల కోడ్ నిబంధన ఉన్నదని తెలియదేమో. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆమె మీద యాక్షన్ తీసుకోమని లా అండ్ ఆర్డర్ పోలీస్ వ్యవస్థకి నేను తెలియజేస్తున్నా. అంటే బ్రేక్ చేస్తుందా లా అండ్ ఆర్డర్ని? ఇన్ని రోజులు ఏం బీకినావు మరి? నియామక పత్రాలు ఇచ్చేట రోజు ఎందుకు కాముకున్నావు? ఆ రోజు అడగాలి కదా. ఇప్పుడు సడన్ గా జూబ్లీ హిల్స్ ఎన్నికలు వచ్చినాయి, లేకపోతే ఇండైరెక్ట్లీ బీఆర్ఎస్ bjp కలిసి ఆడుతున్నటువంటి డ్రామానా ఏందో తెలవాలి ఇది ప్రజలకు. వాస్తవాలు తెలిసి వాస్తవాల్లోకి రామ్మా. నీ హయాంలో జరిగి స్వయానా నువ్వే పేపర్లు ఆ రోజు లీకేజ్ చేసి అమ్ముకున్న కోట్ల రూపాయలకని ఆ రోజు వచ్చినటువంటి వార్తని మేము ఆధారాలతో సహా చూపించినాము. ఒక్క ఊర్లో ఏ విధంగా ఇవన్నీ వచ్చినాయి, ఒక్క పేపరు ఎట్లా లీకేజ్ అయిందని ప్రతి ఒక్కటి మేము ఆధారాలతో బయట పెట్టినాం. ఆధారాలు లేని మాటలు, తాడు బొంగరం లేని మాటలు మాట్లాడి పిల్లల్ని రెచ్చగొట్టి నిరుద్యోగ యువతని ఇబ్బంది పెట్టాలని చూస్తే మాత్రం చూస్తూ ఊరుకోము అని చెప్తున్నాం. మేము ఇప్పటికే 65,000 నుంచి 70,000 వరకు ఉద్యోగాల్ని నియామకం చేసినాము. పిల్లల్ని నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు వస్తున్నాయి కాబట్టి రెచ్చగొడుతుంది. మళ్ళీ రేపొద్దున నాకు ధర్నాకు కావాలని అంటే పిల్లలు రాలేకపోతారేమో, ఈరోజు ఉద్యోగాలు ఇచ్చేస్తుంది కాంగ్రెస్, మాకు అడగడానికి మళ్ళీ ప్రశ్నలు లేవని భయపట్టించి అన్నగిట మళ్ళీ ఉద్యమం మొన్నటిదాకా ఆడో పిచ్చుకుక్క వదిలిండు ktr. ఇప్పుడు చెల్లె ఆయన వంత అయిపోయింది, ఆయనకి మెంటల్ హాస్పిటల్ పట్టుకుపోయినట్టున్నారు, చెల్లెలు వచ్చింది. ఇప్పుడు చెల్లెళ్ళు అయిపోతుంది, వాళ్ళ నాయన ఫామ్ హౌస్ నుంచి బయటకు వస్తాడో రాడో నాకైతే తెలియదు. కానీ కథ సుఖాంతం కావాలని అంటే వీళ్ళందరినీ తీసుకుపోయి మెంటల్ హాస్పిటల్లో వేయాలి.
అంటే కాంగ్రెస్ పార్టీ
ఎందుకంటే ఆమెనే చెప్తుంది హరీష్ రావు దొంగ పనులన్నీ చేసిండు, దోపిడీ చేసిండు, స్కాములు చేసిండు అని చెప్తుంది. అందులో భాగస్వామ్యం మీరే, మీరందరు చేసిండ్రు, మీరందరు చేసింది మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి దాన్ని ఇల్లంతా చక్క పెడుతుంటే మీరందరేమో ఇల్లు చిందరవందర చేసిపోయిండ్రు. ఆ ఇంటిని మళ్ళీ ఊడ్చి చక్కగా చేస్తుంటే మళ్ళీ వచ్చారు మధ్య మధ్యలో రోజు తిన్న ఎంగిలి పడేయడానికి లేదా కుక్కలు చింపిన ఇస్త్రాకులు చేయడానికి రోజు మళ్ళీ మీద ఇదొక రోజు ఒక డ్రామా, ఏది పని దొరుకుతలేదు. కాబట్టి చేసిన మంచి ప్రతి పనికి ఇల్లు అలకంగానే వచ్చి మేము ముగ్గు పెడదాం అనుకుంటే ఆ ముగ్గును జడిపేస్తున్నారు. ఇదే పనా పొద్దుందాకా మీకు ఇదే పనా, ఇంకో పని పాట ఏం లేదు.
అంటే మేధావులను కలుస్తాం, కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా అయితే విద్యార్థులను మోసం చేస్తున్న జెండా కడతామని చెప్తారు.
కలువు అమ్మా, ఎవరిని కలుస్తావు కలువు, ఏం చేస్తావు? ఎండగట్టు మోసం చేసింది బయటకు దియ్యి, దమ్ముంటే తీయాలి కదా. ఇన్ని రోజులు ఎంబీకిలో ఉద్యోగ నియామక పత్రాలు ఇచ్చిందాక ఏం చేసినావు? మీ అన్న ఒక దిక్కులో చేసి నువ్వు కూడా చేయనుటి. అంత అయిపోయినా ఇప్పుడు వచ్చి శుద్ధపూస ముచ్చట్లు చెప్తే ఎట్లా? అంటే ఆమెకు వార్నింగ్ వచ్చినట్టుంది, ఊరికే హరీష్ రావు సంతోష్ రావు మీద పడి ఊరికే మేడుస్తూ కాంగ్రెస్ మీద పడిపో అని చెప్పి వాళ్ళ నాయన వాళ్ళ అన్న వాళ్ళ బావ ఏమన్నా హెచ్చరికలు జారీ చేసినా మళ్ళీ మా ప్రభుత్వం మీద పడ్డదొచ్చి. అంటే ఎక్కడేం సుధరాయించకపోతే అక్క మొగడు దిక్కు అన్నట్టు మళ్ళీ వచ్చింది ఇటు తిరిగి తిట్టడానికి, కాంగ్రెస్ పార్టీ మీద అరవడానికి వచ్చింది అంతే.
కాంగ్రెస్ పార్టీ వచ్చిన రైట్. సో ఇంకోవైపు ఇటు టాలీవుడ్ యాక్టర్ మహాత్మా గాంధీ పైన సంచలన వ్యాఖ్యలు చేశారు.
వాడిని టాలీవుడ్ యాక్టర్ అని సంబోధించావు. వాడు పనికి మాలినోడు, ఏదో డబ్బు కోసం వాడు ఏదో కూలి పని చేస్తున్నాడు ఆడ.
ఆ కూలీ చేసే వెధవ గాంధీ మహాత్ముడిని ఉచ్చరించడానికి కానీ గాంధీ మహాత్ముడిని నోట్లో నుంచి నాలుక మీద మహాత్ముడి పేరు తీయడానికి కూడా అర్హత లేనటువంటి ఒక దుర్మార్గుడు వాడు, వన్ జాతి గాడ్సే జాతిలో పుట్టినటువంటి దుర్మార్గుడు వాడొచ్చి గాంధీ మహాత్ముని తిట్టి గాంధీ మహాత్ముడి గురించి మాట్లాడితే వీడందరు చూస్తూ ఊరుకుంటారు అనుకుంటుండేమో. హెచ్చరిస్తున్నాం బిడ్డ, ఇన్ని రోజులు మస్తైన తమాషా, 10 ఏళ్ల నుంచి చూస్తున్నాం, ఇష్టం వచ్చినట్లు భారతదేశ ఉనికిని భారతదేశ ఔన్నత్తిని పొడగొట్టాలే అని మీరు ప్రయత్నం చేస్తే మరోసారి అప్పుడు ఏం జరిగిందో శాస్త్రి మళ్ళీ ఆ రోజు బ్రిటిష్ వాడిని ఎట్లా తరిమి కొట్టినామో మిమ్మల్ని తన్నే పరిస్థితి. మీరు దేశంలో ఉండేటోడు కాబట్టి మిమ్మల్ని దేశం బయటికి బహిష్కరించలేం కాబట్టి ఇక్కడనే మీకు బుద్ధి చెప్తాం, భారతదేశంలోనే బుద్ధి చెప్తాము.
అంటే
నీకెవడో వెనకాల ఏదో పనికి మాలిన రెచ్చగొట్టి అసలు నీకు సబ్జెక్టే తెలియదు, గాంధీ మహాత్ముడి కథనే తెలియదు, దేశాల స్వతంత్రం కథనే తెలియదు. నువ్వు ఎప్పుడో 78 ఏళ్ల కింద స్వతంత్రం వచ్చినప్పుడు నీకు మీ అయ్య సరిగ్గా చెప్పలేదో, లేకపోతే నువ్వు చదువుకునే పుస్తకాలు వ్యతిరేకమో, నువ్వు గాడ్సే పుస్తకాలు చదివినట్టున్నావు కాబట్టి దేశ స్వతంత్రం తెచ్చిన గురించి నీకేం తెలుస్తుంది? ప్రపంచ దేశాలే శాంతి దేశంగా ప్రకటించింది మన గాంధీ మహాత్ముడిని. ఆ రోజు ఆయన జయంతి రోజునే ప్రపంచం శాంతి డేగా ప్రకటించుకున్నది. అలాంటి నువ్వు వచ్చి గుడ్డొచ్చి పిల్లని ఎక్కిరించినట్టు మహాత్ముడి గురించి నువ్వు తక్కువ చేసి మాట్లాడితే మహాత్ముడే ఉన్నతి తక్కువ కాదు. కానీ నీలాంటోడు మళ్ళొక్కోడు బీజం, నీలాంటి బీజం పండిస్తే నీలాంటోడు పుడుతూనే ఉంటారు. మంచిది రావడం అనేది గాంధీ మహాత్ముడు 200 సంవత్సరాలు దుర్మార్గులు మన దేశాన్ని కబంధ హస్తాలలో మనకు బేడీలేసి బతికించిన రోజుల నుంచి వాడి బానిసత్వం నుంచి విముక్తి చేయడానికి 200 సంవత్సరాలు పట్టింది. మరి ఆ దుర్మార్గుల చేతుల నుంచి విడిపోయడానికి ఎన్ని సంవత్సరాలు? 200 సంవత్సరాలు. అంటే మంచి రావడానికి 200 ఏళ్ళు పట్టింది. మరి అలాంటి దుర్మార్గుడిని ఇట్లా మళ్ళీ బీజం వేసుకుంటూ పోతే మళ్ళీ ఇంకో తరం ఇంకో తరం మళ్ళీ అవసరపడే రోజు వస్తుంది. కాబట్టి స్వతంత్ర భారతదేశంలో స్వేచ్ఛా వాయుల్ని పీల్చుకొని ఈ రోజు మనం ప్రజాస్వామ్యంలో బతకగలుగుతున్నాము అంటే ఆ రోజు మహాత్ములు చేసినటువంటి పుణ్యఫలమే మనం దేశానికి స్వతంత్రం తెచ్చుకోవడం. గాంధీ మహాత్ముడి తిట్టి భగత్ సింగ్ని, సర్దార్ వల్లభాయ్ పటేల్ని నువ్వు పొగడాలని చూస్తావేమో, కానీ మేము అందరినీ కూడా ఈక్వల్ టు గాంధీ మహాత్ముడే అంటాం. మేము ఎవరిని కూడా తక్కువ చేసి మాట్లాడము, ఎవరిని మేము తిట్టాం. స్వతంత్రం కోసం పోరాటం చేసి చనిపోయినటువంటి చిన్న పోరాట యోధుడైనా సరే చిన్నగా దేశం జెండా బట్టి దేశం కోసం ప్రాణాలు అర్పించిన వాడినైనా కూడా మేము ఆ రోజు దేశం కోసం చనిపోయిన వాళ్ళనే అంటాం. కానీ నీలాంటి దుర్మార్గులకు మేము ఎంకరేజ్ చేయం.
సో విన్నర్గా ఇది Kalva Sujatha గారు చెప్తా ఉన్నారు. సో ఇటు kavitha ఏదైతే చేస్తుందో అవన్నీ కూడా రాజకీయ డ్రామాలు అని చెప్పి చెప్తా ఉన్నారు. అండ్ అలాగే ఎవరైతే టాలీవుడ్ యాక్టర్ అయ్యర్ అనే ఎవరైతే వ్యక్తి ఉన్నారో సో అతను మహాత్మా గాంధీ పైన చేసిన వ్యాఖ్యలు సో అవన్నీ కూడా తిప్పికొట్టే పరిస్థితి మీకు వస్తుంది అని చెప్పేసి కూడా Kalva Sujatha గారు చెప్తాను పరిస్థితి. కెమెరా పర్సన్ సాయితో Rana Pratap, report for Vahini TV from Hyderabad.